అందరూ బాగున్నారండి. ఈరోజు నేను బీరకాయ కూర చేస్తున్నాను. ఈ బీరకాయ కూర అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు నేను బీరకాయలు, ఉల్లిగడ్డలు, టమాటా, పచ్చిమిరపకాయలు కడిగి ప్లేట్లో తీసుకొని బీరకాయ చెక్కు తీస్తున్నానండి. ఈ బీరకాయలు హైబ్రిడ్ ఏనండి, నాటు అయితే కాదు. పొడవుగా ఉన్నాయని చెప్పేసి మార్కెట్ అబ్బాయే ముక్కలుగా చేసి ఇచ్చాడండి. ఇప్పుడు ఈ చెక్కు తీసుకున్న బీరకాయ ముక్కలను కూడా మళ్ళీ కడిగేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు రెండు చీలికలుగా చేసేసుకొని ఇలా కట్ చేస్తున్నాను మొత్తం కూడా. ఇప్పుడు టమాటా ముక్కలు కాడ తుంపేసి పక్కన పెట్టేసి సన్నగా అయితే కట్ చేస్తున్నాను. ఇవన్నీ కట్ చేసుకోవాలండి, తొక్క రాకుండా తీసుకోవాలి టమాటాలు. బీరకాయ చేదుందో లేదో చూసుకోండి, ఎందుకంటే కూర మొత్తం కూడా చేదవుతుందండి మనం చూసుకోకపోతే, అందుకోసం చెప్తున్నా. ఈ బీరకాయలు కూడా సన్నంగా ముక్కల్లాగా తరిగి పెడుతున్నాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీలో ఆయిల్ పోసి స్టవ్ మీద పెట్టి ఎండుమిరపకాయ, తాలింపు గింజలు అయితే వేస్తున్నా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా వేసి కలుపుకోవాలండి మాడకుండా. ఇప్పుడు దోరగా వేగిన తర్వాత నాలుగు ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు అయితే వేసాను. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కొంచెం సాల్ట్ వేసానండి ముక్కలకు పట్టడం కోసం. ఇలా కొంచెం మంట తగ్గించుకొని మగ్గించుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసాను. కలిపేసుకోవాలండి. మెత్తగా గుజ్జులాగా అయితే ఉంటే ఉడికితే టమాటాలు చాలా బాగుంటుందండి. మగ్గటం కోసం మూత పెట్టాను చూసారా, నూనె బుడగల్లాగా వస్తుంది కదా. బాగా అయితే మగ్గినాయండి టమాటాలు. టమాటాలు బీరకాయ ఒక్కసారి వేస్తే ఇలా గుజ్జులాగా రాదండి టమాటా, అందుకని చెప్పి ఇలా చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. అమ్మ వాళ్ళు చేసినట్టే చేస్తున్నానండి నేను. మసాలా అవి ఏమైతే వేయట్లేదు నేను. వాళ్ళు కూడా ఇలాగే చేసుకునేవాళ్ళు బీరకాయ కూర నూనెలు తక్కువ అలా వేసుకొని చేసుకుంటారు కదా. ఇప్పుడైతే ఇలా కలబెట్టుకుంటున్నాను చూడండి, ఎక్కడా కూడా అడుగు అంటకుండా అయితే కలుపుకుంటున్నాను నేను. ఉడికిందో లేదో అని చూశానండి, ఇంకొంచెం అయితే ఉండాలి కూర. చూడండి ఇలా ముక్కల్లో నీరంతా బయటకు వచ్చేస్తుందండి. చాలా బాగా అయితే ఉడుకుతాయి. ఇది జీలకర్ర, ధనియాల పొడి అండి, కొంచెం కారం కూడా వేసాను. ఇలా చేసుకుంటే అడుగంటకుండా చాలా బాగుంటుంది. మళ్ళీ సాల్ట్ కొంచెం వేసానండి. ఇప్పుడైతే సరిపోయిద్ది. మళ్ళీ కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను నేను. కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ వేసానండి. ఈ కొత్తిమీర కూడా మగ్గించుకోవాలి బాగా.
సన్నసెగమైన అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఉడకటానికి దగ్గరకు వచ్చిన తర్వాత మంట తగ్గించుకొని చేసుకుంటే మాడకుండా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. చూసారా ఎలా ఉడికిందో, గుజ్జులాగైతే బాగా వచ్చిందండి కూర. ఎందుకంటే టమాటాలు మెత్తగా వండుకున్నాం కదా, అందుకని ఒక అర స్పూను పంచదార వేసానండి. ఎందుకంటే పాలు పోయలేదు కదా, అందుకని. ఉంటే కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకున్నా కూడా బీరకాయ కూర బాగుంటుందండి. ఇప్పుడైతే గిన్నెలోకి తీసుకుంటున్నాను. మీరు కూడా చేసుకొని తినండి, చాలా అయితే బాగుంటుంది ఈ కూర, మీకు కూడా నచ్చుతుంది.